లవకుశులు వస్తారు.
లవకుశుడు కొంచెము నడుస్తూ ఆడుకుంటూ చదువులు నేర్చుకుని విద్యాభ్యాసం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు చిన్న పిల్లలు ఏమనుకోవద్దు, మన్నించండి, వీళ్ళకి పాటలు రావు.
అయితే ఈ ప్రేక్షక మహాశయులు ఏమనుకోవద్దు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఆటలు పాటలు రావు కాబట్టి ఇప్పుడు అసలు వాళ్ళు వస్తారు. ఇప్పుడు దాకా దుంకిగా శత్రుఘ్నుడు దబ్బడి దిబ్బడ ఆయన అయితే ఇప్పుడు
దివ్య ప్రభావ. వచ్చినటువంటి వారు మీరెవరు దేవా? దివ్య ప్రభావ.
మాటి మాటికి మమ్మల్ని విచారించడానికి మీరెవరు దూత వినని విఖ్యాత
మీ అటువంటి రాజులను విచారించిన సారధనవంతులు తాము తెలుపవలసిందేవా?
భారతి అగ్నిరంగం తెలిపేదని వినము. కుశకుమారుడానురనే కుశలవర్తుడానురా. హరి మంత్రివర్య, నా యొక్క నామధేయము కుశకుమారుడు వారి సూత్రధారి.
ఆ, అయితే అయితే నీ పేరు కుశకుమారుడా?
అవును,
మరి నువ్వు ఒక్కరు నా ఇంకో ఉన్నారా?
మా నా తమ్ములు నా అనుజులు వస్తున్నారు.
తమ్ముడు ఉన్నారా? నువ్వే ఆగమాగున్నాయి ఆడింటి ఆగమారు.
వచ్చినటువంటి వారు మీరెవరు దేవా? దివ్య ప్రభావ. చిన్నవారు ఉన్నారు కానీ నువ్వు నిలువుతున్నావు తాతవారు. వచ్చినటువంటి వారు మీరెవరు దేవా? దివ్య ప్రభావ.
మాటి మాటికి మమ్మల్ని విచారించడానికి మీరెవరు దూత వినర విఖ్యాత.
మీలాంటి రాజుల విచారించిన సాధన వచ్చిన తాము తెలుపవలసిందేవా?
సారథి హదీదంగా తెలిపిన వినుము. లలితాఘాతుండరనే లలితాఘాతుండరనే లవకుమారుడానురా. బాలగముని బాలులనే బాలగముని బాలులనే లలితాఘాతుండర కుమారుడానురా. హే మంత్రివర్య, నా యొక్క నామదేహము లవకుమారుడు అనవచ్చును, వారి సూత్రధారి.
నీ పేరు లవకుమారుడు అని వచ్చినా? సరే సరే. ఇంకెంతమంది ఉన్నారు మీరంతా? ఒక్కడొకడు వస్తారు పుట్టలకి వచ్చినట్టు.
వచ్చినటువంటి వారు మీరు మీరెవరు దేవా తీవ్ర ప్రభావం. ఆడ ఆడేమనకపోయా, ఈడేమనకపోయా, ఇది కూడా ఏమనకొచ్చింది. వచ్చినటువంటి వారు మీరెవరు దేవా తీవ్ర ప్రభావం.
మాటి మాటికి మమ్మల్ని విచారించడానికి మీరెవరు దూత? విజయ విఖ్యాత
అబ్బో, మీలాంటి రాజులను విచారించుటకు నా పేరు సారథి వచ్చిన దేవా, మీరెవరు తెలపవలసింది.
సారథి అది విధంగా తెలిపదాను వినుము. ముని బాలుడానురనే మోహనగా తుండరా, ముని బాలుడానురనే మోహనగా తుండరా, ముని వినమన తేజుండనునే, వినమన తేజుండనునే, వినదాయలు పదయుండును. ముని బాలుడానురనే మోహనగా తుండరా. ముని బాలుడానురనే మోహనగా. ఓరి మంత్రివర్య, నా యొక్క నామధేయము ముని బాలుడు అనవచ్చును.
ఆ నీ యొక్క నామధేయము మునిబాలుడా?
అవును.
అయితే ఆటలతో పాటు నువ్వు కూడా వచ్చినావు, మంచిది మరి. అయితే ఈ లవకుమారునికి గంగరం లాలేనా? గంగరం లాలే అద్దు అద్దులం బంగారం బంగారం అంటున్నాను. ఏంటి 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 బహుకరించారు?
అయితే పిల్లలు ఇప్పుడు పెద్దగా అయ్యారు. అమ్మ మేము ఆడుకోవడానికి వెళ్తాము, ఈ వనవృక్షాలకు పంటి తిరిగి వస్తామని చెప్పేసి సీత దగ్గర లవకుశులు ఇద్దరు అడుగుతున్నారు.
అమ్మా అమ్మా జనని, నీ పాదపద్మములకి నే వందనములు ఆచరించిన వారు. కుమార చల్లగా వర్ధిల్లు. జనని వందనమిదిగో సుమి, కనికరంబుతో దీవించుమమ్మా. కనికరంబుతో దీవించుమమ్మా. అమ్మా జనని, నీ పాదపద్మములకు ఇదే వందనములు ఆచరించువారు. కుమార చల్లగా వర్ధిల్లు. చల్లగల్ల విల్లుడి తనయులారా, కుమారా చల్లగా వర్ధిల్లు.
అమ్మా జనని, అమ్మ మగులు హాసమందు
నున్నవారము ఎందుకు అమ్మా జనని, మేము ఈ ఆశ్రమందే ఉన్నాము, ఎచ్చటికి వెళ్ళలేము కదా.
ఆ నాయన, ఆ కుమారా, తనయులారా మీరలు విరపూరనండి కంఠరంబుతో ముద్దులివ్వండి. కంఠరంబుతో ముద్దులివ్వండి. నాయన, మీ ప్రేమతో నాకు ఒక ముద్దిమ్ము కదా.
అమ్మా జనని,
ఆ నాయన,
అమ్మా జనని, మేము మా తాతగారి ఆశ్రమం అందే ఉన్నాము, కానీ మా
ఆ నాయన,
అవ్వా
తాతగారు లేనందువలన నీ ఎచ్చటకు రాగలేదు.
ఆ నాయన,
సిక్స్టీ టూ మస్తు అవుతుంది కదా.
ఆ నాయన, ఎందు వేయదోయా మునివరుడు సంశయము లేక తెలుపు.
అది హాఫ్ అన్ అవర్ అయింది మనం పెట్టి ఇంకా ఒక గంట ఎక్కండి. గంటనా?
ఆ నాయన, ఎందుకైనో నాకు సందేహం లేక తెలుపు కదా.
అమ్మా జనని, దేవాలోకము నాకేను తాను భవనమందున నుండు మనెను.
ఆ నాయన,
దేవాలోకము తాను భవనమందున నుండు మనెను. అమ్మా జనని, మమ్మలను ఇచ్చటనే ఉండమనను కదా తాతగారు.
ఆ కుమారా, ఆ నాయన, తాత విధిన విద్యలను ఇంటి తోడ చెప్పినారా మీరు?
హా కుమారా, తాత నేర్చిన విద్యలు రోజు నేర్చిన వారేనా?
అమ్మా జనని, ఆ విద్యలను చక్కగా వినిపించదము వినుము.
హా నాయన.
వినుడి వినుడి రామాయణ గాథ వినుడి మనసారా, మీరు వినుడి మనసారా.
అమ్మా జనని,
హా నాయన.
ఈ చక్కనైన గానము వినిపించింది కదా.
హా నాయన, ఎంత చక్కని గానం అనిపిస్తుంది నాకు, ఎంతో సంతోషమైంది కదా.
అమ్మా జనని, నా యొక్క మనం విన్నవించద వినము.
హా నాయన, అది ఎట్లు మరి నాకు తెలుపు నాయన.
గోరావనము నా హీరో గోరావనము నా కోరిక జలగించే నాకు, కోరిక జలగించే నాకు, నీలో ఈ రోజే నాడాను గోరావనమునా. అమ్మా జనని, నేను ఈ యొక్క అడవిలోకి ఆటలాడుకోవడానికి వెళ్ళదాను కదా, నాకు సెలవు ఇవ్వము.
నాయన కుమారా, వలదు కుమారా గణవనము చేరా, వలదు కుమారా గణవనమును చేరా, వలదు కుమారా. హా నాయన, ఆ ఘోరమైన అనములకు నువ్వు పోవలదు తండ్రి.
అమ్మా జనని, నువ్వు ఏమి చింతనందకము. ఎంత వేలవమ్మ, ఎంత వేలవమ్మ, జాతరమాయమ్మ, ఎంత వేలవమ్మ, నా చేత పట్టినది మృగములు నేనట మన్నించిన సుందర నీతో. జాతరమాయమ్మ, ఎంత వేలవమ్మ. అమ్మా జనని, నువ్వు ఏమి చింతనందకము.
ఆ నాయన,
నేను ఆ యొక్క అడవిలో ఎంత పెద్ద మృగాలు వచ్చినా వాటిని భయపడవాడను కాను.
అయితే ఈ లవకుమారుని ఆట చూసి దుంకుడు చూసి బాగా దుంకుతున్నాయని చెప్పేసి బుర్రపురం హనుమాన్లు ఈ అద్భుతం వెండి బహుకరించారు. ఇంకో ఇగో ధర్మారం అర్జున్ ఇగో ఈ అద్భుతం వెండి బహుకరించారు.
ఆ నాయన, ఎన్ని విధములన్నా ఇనవురా బాలా, ఏ విధమురా బాలా, ఎన్ని విధములా. ఆ నాయన, ఎన్ని విధములు చెప్పినాను వినకుంటివి పోయిరము.
అమ్మా జనని, ముని బాలు లాను గోడి ముదము తోడాను, ముని బాలు లాను గోడి ముదము తోడాను, ముని బాలు లాను గోడి అమ్మా జనని, నేను ఒక్కవాడినే కాదు, నా తోటి ముని వాళ్ళంతా కలిసి ఆటలాడుకోవడానికి వెళ్ళినాం కదా, మాకు సెలవు.
నాయన. సరే నాయన, చల్లగా
బాలులారా, మనము ఆ యొక్క ఆటలాడుకోవడానికి వెళ్ళినాం కదా, రెండు ఆటలాడుదామా మనము పాట పాడుదామా, ఏ ఆటలాడుదామా మనము పాట పాడుదామా, ఆటలాడ మన తోటి బాలకుల, ఆటలాడ మన తోటి బాలకుల, బాలులారా, అదిగో ఆ పెద్ద పెద్ద కొండలు ఎక్కుదాము రెండు.
లవకుమారా, సరే అది విధంగానే
ఏ గిరులను ఎక్కుదామా, గొప్ప ఎక్కుదామా, ఏ గిరులను ఎక్కుదామా, గొప్ప కరాల కముల శరణము తోడను, కరాల కముల శరణము తోడను, ఏ ఆటలాడుదామా మనము పాట పాడుదామా. బాలులారా, అదిగో చూడడానికి ఎంత పెద్దగా ఉన్నాయి ఆ పులులు పులులు ఏ పులులు పట్టుదామా.
లవకుమారా,
బాలులారా, అదిగో ఆ యముచుడు ఎంత శృంగారమై ఉన్నదో, మనము దాన్ని ఎక్కి తిరుగుదాము పదము.
లవకుమారా,
అయితే అయితే ఈ లవకుమారుడు మంచి మంచిగా వేషం బాగా మంచిగా వేసింది మంచిదని బాగా దుంకుతున్నాడు, శంకర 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 బాగా దుంకుతున్నా అని చెప్పేసి అలా చిన్న ఆయన పండరి ఒక అద్భుతం వెండి సమర్పించారు.
అట్లనే జూ బిడ్డలు కూడా అద్భుతం వెండి సమర్పించారు లవకుమారం.
బాలులారా, అదిగో ఆ అడవిలో ఆ హయము ఎంత శృంగారమై ఉన్నదో, మనము దాన్ని ఎక్కి తిరుగుదాము రెండు.
లవకుమారా లవకుమారా సరే.